నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నీటి పారుదల శాఖలో అవినీతి చేప, ఏసీబీ వలలో Chennur irrigation A E Chetan. Contract work deposit amount డెబ్బై తొమ్మిది వేల రూపాయలు రిలీజ్ చేయడానికి కాంట్రాక్టర్ చంద్రశేఖర్ రెడ్డికి ఐదు వేల రూపాయలు డిమాండ్ చేసిన ఏఈ చేతన్ ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన వైనం.
నీకు నడుతుందా మరి?
మనది ఎట్లుంటుందన్న నా టాలెంట్ నీకు తెలియదా?
బాపు
బాపు కొట్టు.
కాంట్రాక్టర్ ఎవరు? కాంట్రాక్టర్ పేరు ఏంటి? ఏ ఊర్లో
బొమ్మ
చంద్రశేఖర్ రెడ్డా? చంద్రశేఖర్
చంద్రశేఖర్ రెడ్డి.
మతిన్ గాడి ఆడే హై.
ఫోటో.
పర్పస్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కాంట్రాక్టర్ దగ్గర లంచం తీసుకున్నాడు ఐదు వేలు. కాంట్రాక్టర్ బొమ్మ. ఓకేనా?
ఈరోజు సాయంత్రము Chennur deputy executive engineer irrigation department కార్యాలయంలో ఏఈ జాడి చేతన్ గారు రూ ఐదు వేల రూపాయలు బాధితుడి దగ్గర నుంచి లంచంగా తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా దొరికారు. ఆ బాధితుడు బొమ్మ చంద్రశేఖర్ రెడ్డి, ఈయన కాంట్రాక్టరు, కిష్టంపేటకు చెందినవాడు. ఈయన రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో మిషన్ కాకతీయ పనులు చేయడం జరిగింది. ఆయన ఆయన మిషన్ కాకతీయ పనులకు సంబంధించి ఆయనకి ఎఫ్ఎస్డి, ఈఎండి మొత్తం డెబ్బై తొమ్మిది వేల రూపాయలు ఆయనకి తిరిగి రావాల్సి ఉంది. డిపాజిట్గా చేసిన ఆయన పనులకు సంబంధించిన ఆయన డిపాజిట్గా సమర్పించిన పైసలు అట్టి వాటిని చెల్లించడానికి ఆయన ఎంబీ అవసరము. ఎంబీ రిపోర్ట్ ద్వారా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి వెళ్తే ఆ పైసలు ఆయనకి తిరిగి వస్తాయి. ఆ ఎంబీ పంపడం కోసము మూడు నెలలుగా ఆయన తిరుగుతున్నాడు కార్యాలయం చుట్టూ. ఒక ఐదు వేల రూపాయలు ఇస్తే కానీ నేను పంపనని చెప్పి ఆయన ఆపుకుంటూ వచ్చాడు. ఐదు వేల రూపాయల డిమాండ్ని ఇక గత్యంతరం లేక ఒప్పుకొని మాకు ఒక మూడు రోజుల క్రితం సంప్రదించడం జరిగింది. ఈరోజు ఐదు వేల రూపాయలు ఆయనకి జాడి చేతన్ ఏఈ గారికి బాధితుడు బొమ్మ చంద్రశేఖర్ రెడ్డి చెల్లిస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఆయన అరెస్ట్ చేసి కరీంనగర్ స్పెషల్ కోర్టు ఏసీబీ కోర్టులో హాజరు నిమిత్తం తీసుకుని వెళ్తున్నాము. కేసు పరిశోధనలో ఉంది.
సార్, ప్రజలకు ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకున్నారు?
ఎవరు ఏ అధికారి లంచం అడిగినా కూడా వన్ జీరో సిక్స్ ఫోర్ కానీ లేదా డిఎస్పి కరీంనగర్ ప్రస్తుతం ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ నెంబర్ అయినటువంటి nine one five four three double eight nine five four ఈ నెంబర్ కనుక సంప్రదిస్తే తప్పకుండా అటు అవినీతి అధికారుల మీద మేము చర్య తీసుకోవడం జరుగుతుంది.
సార్, మీ ఇంట్రడక్షన్, మీ గురించి చెప్పండి.
నా పేరు వివి రమణమూర్తి, ఏసీబీ డిఎస్పి కరీంనగర్ అండి, ఇన్ఛార్జి ఆదిలాబాద్.
కేఎస్ఆర్ కన్స్ట్రక్షన్ నుంచి నేను సబ్ కాంట్రాక్టర్ తీసుకున్నా. మిషన్ కాకతీయ వర్క్స్ బిల్లులు అన్నీ అయినాయి. అయినాక ఈఎండీలు, ఎఫ్ఎస్డీలు, ఏహెచ్డీలు డబ్బులు వచ్చేటివి ఉండే. ఒకటి ఆసనా చెరువు మేము చేయలేదు, క్యాన్సిల్ చేసిన. నా ఆరోగ్యం కూడా బాగాలేకుండే. లేకపోయినా వల్ల నా బిల్లుల సంగతి ఏందని ఒకటి స్టాంప్ ప్యాడ్ తీసుకొని నేను అప్లికేషన్ పెట్టిన. ఐదు నెలలు అవుతుంది, నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది పెట్టినస్తుంది. వాళ్ళు రోజు రేపు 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 అనుకుంటా ఒక్క ఎంబీ దొరికిందన్న. మన ఎక్కడిది దూనపల్లి మందపురం చెరువు శాలకుంటది ఒక ఎంబీ దొరికింది. డెబ్బై తొమ్మిది వేల బిల్లు అయింది. ఐదు వేల రూపాయలు నువ్వు ఇస్తేనే ఇది ఏగా ఏ గారు డి గారు వీళ్ళందరూ డబ్బులు అడుగుతాను, అడుగుతూనే నీది పంపించడం జరుగుతుంది, అవన్నీ ఎంబీలు దొరుకుతలేవు, నువ్వు తెచ్చుకో అన్నానని చెప్పిండు. చెప్తే అన్న నేనేడిపోయి తేవానే అంటే నువ్వు తేవాలే, నువ్వు దేంది, నేను ఎంబీలు నేను ఎక్కడి నుంచి తెస్తా, నాకు ఎక్కడి నుంచి ఇస్తారు, నేను ఎట్లా బిల్లు చేయాలి అని అనుడితోని సరే ఐదు వేలు అయితే ఇస్తా అన్న, నా దగ్గర అయితే ఇప్పుడు లేవు, నేను తెచ్చిస్తా, వీళ్ళనో వాళ్ళనో అడిగి నేను తెచ్చిస్తా అని చెప్పిన. నేను ఏసీబీ గారిని మీట్ చేయడం జరిగింది, వాళ్ళు తెచ్చి ఇవ్వడం జరిగింది, రికార్డ్ చేయడం జరిగింది, నేను బట్టి ఇవ్వడం జరిగింది.